నమస్తే అండి, నేను రజాక్. ప్రజల మనసుల్ని గెలుచుకున్నటువంటి కూటమి ప్రభుత్వం నేను రుజువులతో సహా చూపిస్తా. ఒకే కుటుంబంలో 39,000 పడినట్లుగా ఒక కుటుంబ సభ్యులు బయటకు వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. వైసీపీ వాళ్ళు ఎంత విష ప్రచారాలు చేసినా, ఎంత అడ్డగోలు వ్యాఖ్యానాలు చేసినా, లేదంటే డబ్బులన్నీ నారా లోకేష్ గారి జేబుల్లోకి వెళ్ళిపోతుంది 2000 చొప్పున అని చెప్పేసి ప్రచారాలు చేసినా అక్కడ పోయేదేమి లేదు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ అయిందని చెప్పేసి ప్రజలే మాట్లాడుకునే స్టేజ్కి వచ్చేసినారు. తన మన అని చూడట్లేదు. ఇటు వైసీపీ వాడా, బీజేపీ వాడా, టీడీపీ వాడా, జనసేన వాడా అనేది ఎక్కడా కూడా లేవు. పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే లబ్ధిదారుడు అయితే చాలు కూటమి ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది. ఈ రోజున ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన మిత్రులు కూడా ఆశ్చర్యపోతున్నారు, మా ఇంట్లో ఇంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసేసారు. నాకు ఉన్న సమాచారం ఏంటంటే ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 పడిపోయినాయి అనమాట. అంటే మీకు చూపిస్తుంది కూడా. సో అది మీరు లోడ్ అవుతుంది. అతను
ఒకరికే పడ్డాయి. ఇప్పుడైతే ఈ చంద్రబాబు మాకు గత ప్రభుత్వంలో ఒకరికే పడ్డాయి. ఇప్పుడైతే ఈ చంద్రబాబు పరిపాలనలో మాకు ముగ్గురికి పడ్డాయండి. పిల్లల చదువులు కూడా బాగా ఉపయోగపడుతున్నాయి మాకు. చంద్రబాబు పుణ్యం అంతా మాకు బాగా పడ్డాయి. చాలా చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు.
అది అర్థమైందా? ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు పిల్లలకు కలిపి 39,000 రూపాయలు అకౌంట్లో పడ్డాయి డబ్బులు. ఇప్పుడు విష ప్రచారం చేసేవాళ్ళు ఇలా ఒక్కళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, నలుగురు పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా దాదాపు అలా 20,000 మంది పిల్లలైతే ఉన్నారనమాట. అంటే దాదాపు ఇలా ముగ్గురు నలుగురు ఉన్నటువంటి పిల్లల కుటుంబాలు దాదాపు మొత్తం కలిపితే 20,000 మంది అలా పైకి వచ్చినారు. సో వాళ్ళందరికీ కూడా వేయడం అయితే జరిగిందనమాట. చెప్తున్నా కదా.
నమస్కారం సార్, నా పేరు పాలకొండ నీరజ, సంబేపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, కండకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే పడింది.
అదిగోండి.
ఈ ప్రభుత్వంలో talliki vandanam నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇస్తున్నారు సార్, చాలా బాగున్నాయి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి.
అదే. సో నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. నాకు నలుగురు పిల్లలు, నా నలుగురు పిల్లలకి కూడా ఈరోజు talliki vandanam పడింది. అదేవిధంగా ఇంకో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్దాం. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఇదే అనమాట. అంటే తనా మెనాని భేదాలు చూడట్లేదు, పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళు పెంచడం జరిగింది. నాకున్న రిపోర్ట్ ఏంటంటే వైసీపీ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదంట ఇది. అంటే వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, సిచ్యువేషన్ అలా ఉంది.
నా పేరు ఉమామహేశ్వరి.
సో మొత్తానికైతే కూటమి ప్రభుత్వం ప్రజల మనసును గెలుచుకుంది.